హలో అండి, కోడి మేక కంటే అధిక ప్రోటీన్ ఉన్న ఈ సోయాబీన్ తో చేసిన ఈ తోఫుని ఒక్కసారి ట్రై చేయండి. హెల్త్ కి చాలా మంచిది, హెయిర్ కూడా చాలా మంచిది. నేను కూడా ఫస్ట్ టైం చేశాను. ఎలా చేశానో చూసేద్దాం. 2 కప్స్ అయితే తీసుకున్నాను. అందులో ఒకసారి వాటర్ వేసి వాష్ చేసుకోండి. 10 to 12 hours అయితే పక్కాగా నానాలి. ఇలా నానిన తర్వాత ఇలా డబుల్ అయితే అయిపోద్ది. ఇలాగా చేత్తో రఫ్ చేసామంటే పైన పొట్టు మొత్తం వచ్చేసి ఇదైతే తీసి పడేయండి. తర్వాత వచ్చేమో మనం మిక్సీలోనైతే వేసేసుకోవాలి. అది ములిగే వరకు వాటర్ వేయాలి. వాటర్ వేసి బాగా మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి. గ్రైండ్ చేసిన తర్వాత ఒక క్లాత్లో అయితే వేసేసి కొంచెం వాటర్ వేసి బాగా పిండేయండి. అందులో ఉన్న పాలు మొత్తం వచ్చేసి రెండోసారి కూడా సేమ్ అలానే చేయాలి. తర్వాత వచ్చేమో మనం బాగా పిండిన తర్వాత అందులో వచ్చే పిప్పి మాత్రం ఇది అస్సలు పడేయద్దు. ఒక బాక్స్ లో వేసేసి మనం అదే ఫ్రిడ్జ్ లో పెట్టేసుకోండి. మీరు రోటీ చేసుకున్నప్పుడు యూస్ చేసుకోండి. మీగడ అదే నొరక పడేయండి తీసేసి. తర్వాత మనం గ్యాస్ మీద వెలిగించేసుకోవాలి. తర్వాత వచ్చేమో ఒక బౌల్లోని వాటర్ వేసుకోవాలి. 5 table spoon, 4 table spoon vinegar వేసి కలిపేసి పక్కన పెట్టుకోండి. ఇలా మరుగుతున్నప్పుడు రెడ్ చిల్లీ ఫ్లేక్స్, జీలకర్ర, పచ్చిమిర్చి, కొత్తిమీర, సాల్ట్ వేసి కలుపుకోండి. తర్వాత వచ్చేమో మరుగుతూ ఉండుండగా ఇందాక వెనిగర్ వాటర్ ఉంటాయి కదా, అది కొద్ది కొద్దిగా వేసారంటే ఇలా పాలన్నీ విరిగిపోతాయి. విరిగిన తర్వాత మళ్ళీ క్లాత్లో వేసేయండి. వేసిన తర్వాత అందులో నార్మల్ వాటర్ వేసేసి ఇలాగా అంటే గట్టిగా చేత్తో పిండారంటే అందులో ఉన్న వాటర్ మొత్తం పోతాయి. ఇలాగా బరువు అయితే పెట్టుకోండి. 20 మినిట్స్ ఉంచారంటే ఇంకా టోఫు అయితే రెడీ అయిపోద్ది. తర్వాత ముక్కలు కట్ చేసి రెసిపీ చేసుకోవడమే. ఆ రెసిపీ అయితే నేను రేపు అయితే పెడతాను. దీనికి ఉన్న healthbenefits అయితే చెప్తాను. ఇందులో అయితే కాల్షియం ఎక్కువగా ఉంటుంది, ఎముకలకి చాలా మంచిది, కార్బోహైడ్రేట్స్ ఉంటాయి, అలాగే ఫైబరు, గుండె ఆరోగ్యానికి కూడా మంచిది, క్యాన్సర్ రాకుండా కూడా చూసుకోవచ్చు. విటమిన్ బి, విటమిన్ డి కూడా ఉంటుంది, మెగ్నీషియం కూడా ఉంటుంది, ఒమేగా ఫ్యాటీ యాసిడ్స్ కూడా ఉంటాయి. అయితే ఈ టోఫు మిగిలింది కదా, మనం బాక్స్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టా. ఇలాగైతే రోటీ చేశాను. హెల్త్కి చాలా మంచిది. మీరు కూడా తినండి, పిల్లలు కూడా పెట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్. Okay and bye.